కావ్య గారు గోపాలపట్నం గోపాలపట్నం నుంచి వచ్చారు. వారు ఎలా ప్రెగ్నెన్సీ పొందారు ఇక్కడ అనేది మనం, అది కూడా న్యాచురల్గా ఎలా పొందారు, అంతకుముందు ఎక్కడెక్కడ ట్రై చేశారు, ఏం జరిగింది, ఇప్పుడు ఎలా వచ్చింది ప్రెగ్నెన్సీ అనేది వారి మాటల్లో విందాం. ఫోర్ మిలియన్స్ కౌంట్ నుంచి స్టార్ట్ చేశారు వారి జర్నీ మన దగ్గర. మరి ఇక్కడ ఇప్పుడేమో ఫుల్ కౌంట్తో ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలిగారు. ప్రెగ్నెన్సీ వచ్చిందా కా రాలేదా అన్నది డౌట్ కోసం కూడా మీరు చూస్తే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అనేది అక్కడ దగ్గరలోనే స్కానింగ్ సెంటర్లో తీయించమన్నాం, స్కానింగ్ తీయించారు, అది కూడా మీరు చూడొచ్చు. అలాగే బ్లడ్ టెస్ట్ చేయించమన్నాం, బీటా హెచ్సిజీ ఐదు దాటాలన్నాము, రెండు వేలు దాటిపోయింది beta H C G. So pregnancy confirm, urine టెస్ట్లో పాజిటివ్, బ్లడ్ టెస్ట్లో పాజిటివ్, తర్వాత స్కానింగ్లో కూడా వచ్చిన ప్రెగ్నెన్సీ మళ్ళీ ఏమన్నా ట్యూబ్లో వచ్చిందా అని తెలుసుకోవడానికి స్కానింగ్ కూడా చేయమన్నాం. స్కానింగ్ కూడా చేస్తే స్కానింగ్లో కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్, గర్భసంచిలో ఉంది, ట్యూబుల్లో కూడా లేదు. మరి ఎలా జరిగింది ఈయన ప్రెగ్నెన్సీ సక్సెస్ స్టోరీ? వారు బయట ఎక్కడా తెచ్చుకోలేకపోయినా ఇక్కడ ఎలా తెచ్చుకున్నారు, మన గురించి ఎలా తెలిసింది అనేది వారి మాటల్లో విందాం. చెప్పండి.
ముందుగా రెండు మూడు హాస్పిటల్ తిరిగాం సార్ సిటీలో, ఇంటి పక్కది. ఒక దగ్గరికి వెళ్తే ఐఏ చేసుకోమన్నారు, ఇంకో దగ్గర ఐవీఎఫ్ అన్నారు, ఇంకో దగ్గర లాప్రోస్కోపిక్ అన్నారు. అలా వీడియోలో చూస్తుంటే యూట్యూబ్లో మీ వీడియోలు చూసాం సార్. చూసి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చామన్నమాట. అది ఏమి చేయించుకోకుండా,
లాప్రోస్కోపీ చేయలే ఇక్కడ, ఐవీఎఫ్ చేయలే, ఐయుఐ చేయలే.
ఏమి ఇక్కడ ఏమీ చేయలేదండి, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు సార్.
ఓకే.
ఓన్లీ ఇరవై రోజులు మందులు వాడడం, ఇంట్లో పాజిటివ్ అని వచ్చింది, ఇక్కడికి వచ్చాం సార్. వెంటనే
ఎన్ని రోజుల్లో వచ్చింది ప్రెగ్నెన్సీ ఇక్కడ?
మందులు వాడిన తర్వాత ఇరవై రోజుల తర్వాత సార్, ఇరవై రోజులు మందులు వాడాం అంతే.
ఇరవై రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది, ట్వంటీ డేస్లో. ఒకరేమో ఐయుఐకి అన్నారు, ఒకరేమో లాప్రోస్కోపీ అన్నారు, ఒకరేమో ఐవీఎఫ్ అన్నారు, ఆల్మోస్ట్ రెండు లక్షలు పట్టురా అన్నారు. కానీ ఇక్కడ ఇవేమీ లేకుండా ఇరవై రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది జస్ట్ మందులతో. మరి ఇది మ్యాజిక్కా కాదా?
మ్యాజిక్
మ్యాజిక్కేనా? Doctor Y S Babu magic formula పనిచేస్తుందా?
పనిచేస్తుంది సార్.
కొన్ని వేల మందికి ఇచ్చింది, అలాగే మీకు కూడా ఇచ్చింది. మరి నాలుగు మిలియన్ల కౌంటు మరి ఎలా పెరిగింది? ఏమని చెప్పాను నేను అప్పుడు ఆ రోజు కూర్చున్నాయి మీరు ఇక్కడికి వచ్చిన రోజు?
మేము స్టార్టింగ్ వచ్చినప్పుడు చాలా అనుమానంతో వచ్చాం సార్, ఏంటి ఇది అవుతుందా అవదా అనేసి,
ఏం అనుమానం వచ్చింది? అసలు ఈ డాక్టర్ ఉన్నాడా లేడా అని అనుమానం వచ్చిందా?
ఇది వర్కౌట్ అవుతుందా అవదా, ఇదంతా హాస్పిటల్ చూస్తే అది అలా ఉంది,
హాస్పిటల్ ఏంటి తేడాగా ఉందనుకున్నావా?
ఏంటి బయట హాస్పిటల్ ఒకలాగా ఉన్నాయి, ఇక్కడ ఒకలాగా ఉంది అనుకున్నాం
ఇక్కడేమో ఆపరేషన్ థియేటర్లు కనపట్టలేదు, సినిమా థియేటర్లు ఏమున్నాయి ఏంటి? ఆ సినిమా కూడా ఆయన సినిమానే ఆడుతుంది, దాంట్లో ఆయనే హీరో, ఆయనే కమెడియన్, ఆయనే చివరికి హీరోయిన్ కూడా. హీరోయిన్ కూడా లేదు ఈ సినిమాలో. దారుణమైన సినిమా చూపించారు.
మనకు వస్తుందా రాదా అనుకున్నాడు ఆయన. కానీ ఇప్పుడు వచ్చిందా?
వచ్చింది సార్.
ఏ కష్టము లేకోకుండా ఈజీగా వచ్చింది. ఎలా వచ్చింది? ఆహారంతో. జస్ట్ ఆహారం మార్పులు చేసాం, అలాగే అనురాగం గురించి చెప్పాం, భార్యాభర్తలు ఎలా ఉండాలో చెప్పాం, అలాగే కొన్ని రకాల క్రిములకి మందులు ఇచ్చాం, అంతే. పైగా నీకు మీ ఆవిడకి ఇద్దరికి ఇచ్చాం. సేమ్ మందులు వాడుతూ ఇద్దరు ప్రెగ్నెంట్లు అయిపోయారు.
అవును సార్.
ఆవిడ ప్రెగ్నెంట్ అయిందంటే నువ్వు కూడా అయినట్టే, కాకపోతే నీ పొట్ట వేరులే, నీకు కూడా బిడ్డ వస్తుంది కదా, ఇద్దరు బిడ్డ అది.
అవును
మరి ఆ రోజు నాలుగు మిలియన్లు ఉన్నా కూడా అది వీర్య కణాలు క్రిముల వల్ల డ్యామేజ్ అవుతున్నాయి. క్రిముల్ని మనం తొలగించుకోవాలంటే భర్త భార్య ఇద్దరు మందులు వాడాలి. ఇద్దరు మందులు వాడితే క్రిములు తొలగిపోతాయి. వీర్య కణాలు తలలు తినే క్రిములు, తోకలు తినే క్రిములు, తలా తోక ఎందుకని మొత్తం మింగేసే క్రిములు, వాటిని తీసేసామనుకో నీ వీర్యకణం బాగుపడిద్ది, నీ ఫుల్ కౌంట్ అయిద్ది, నీ బిడ్డ నీ చేతిలోకి వచ్చేస్తుంది అన్నాం. ఇప్పుడు అదే జరిగింది కదా.
జరిగింది సార్.
మిగతా వాళ్ళంతా వీర్యకణాలు పాడైపోయినాయి, నాశనం అయిపోయినాయి, దుంపనాశనం అయిపోయినాయి. మీరు సర్వనాశనం అవ్వకూడదంటే ఐవీఎఫ్కి రావాలి, ఆపరేషన్కి రావాలి. అవన్నీ ఎవరు చేస్తారు? మీ ఆవిడికి చేస్తారంట. ప్రాబ్లం ఎక్కడుంటే పేల్పులు అక్కడ, డిసు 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 అని ఆవును పేలుస్తానన్నాడు. పేదరికం వరం, డబ్బులు లేకపోవడం కూడా ఒకసారి వరం. మనం డబ్బులు అంత ఖర్చు పెట్టుకోవాలి, నెల నెలా మూడు లక్షలు పెట్టాలి, మూడు లక్షలు పెట్టినా వస్తుందనే గ్యారంటీ ఇవ్వట్లేదనే భయం వేసి న్యాచురల్గా తెచ్చుకోలేమా అని చక్కగా యూట్యూబ్లో చూసి దేవుడు చూపించిన మార్గం ఇది అని చెప్పి తలిసి ఇక్కడికి వచ్చారు, వాడారు, ఇవాళ ఫలితం పొందారు. దేవుడు ఉన్నాడా?
ఉన్నారు సార్.
ఉన్నారు కదా. సో బాధల్లో ఉన్నప్పుడు కన్నీళ్ళతో ప్రార్థించినప్పుడు కనపడతాడు, సరైన వైద్యుణ్ణి చూపిస్తాడు. అలాగే చూశారు, వచ్చారు. మీది అసలు ఊరు విశాఖపట్నం.
విశాఖపట్నం సార్.
మరి ఇక్కడ విజయాలవాడ విజయవాడ వచ్చి ఫలితం పొందారు. బోల్డు దూరం అయినా కూడా దడుపు లేకోకుండా భయపడకుండా పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ అనే ధైర్యంతో వచ్చారు. విశాఖపట్నంలో డాక్టర్లు లేరా?
ఉన్నారు సార్.
బోల్డ్ మంది ఉన్నారు, కానీ అక్కడ రాలేదు నీకు. ఐవీఎఫ్లో ఆపరేషన్ చెప్తున్నారు, ఇక్కడ న్యాచురల్గా వచ్చింది. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తీసుకొచ్చే డాక్టరు ఐవీఎఫ్లు పోయినా ఆపరేషన్లు పోయినా ఈ ప్రపంచంలో ఒకడు ఉన్నాడు. ఎవరైనా?
Doctor Y S Babu
Doctor Y S Babu. అదే నమ్మావు, నిలబడ్డావు, ప్రెగ్నెన్సీ పొందాడు. పొందటమే కాదండి, వెరీ గుడ్. ముందుకొచ్చి మళ్ళీ మనకి ధైర్యం కలగడానికి వీడియో కూడా ఇచ్చారు. వారికి గట్టిగా అభినందనలు తెలియజేయండి. అది కావ్యాస్ డైరీ లాగానే ఇది Kavya success story, Venkatesh success story. ఇప్పుడు మీకు ఇంకో బుక్ ఇస్తాను. అప్పుడు బుక్ ఇచ్చా కదా మీరు అమ్మా నాన్న కాగలరని.
ఇచ్చారు sir.
ఇప్పుడు ఇంకో బుక్, గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం. ఈ బుక్ను ఫాలో అవ్వాలి మీ ఆవిడ. తర్వాత మందులు ఐదు నెలలు తీసుకెళ్ళాలి. ఏ నెల కానాలా వచ్చి అక్కడ స్కానింగ్లో బ్లడ్ టెస్ట్లో నేను చేయించుకురమ్మన్నాయన్ని చేయించుకొచ్చి ఇలాగే తీసుకొచ్చి ఆ రిపోర్ట్లు చూపిస్తే దాన్ని బట్టి ఐదు నెలల వరకు ఇస్తాం.
Okay sir.
మూడు నెలలు అబార్షన్ అవ్వకుండా, నాలుగో నెల ఐదో నెలలు అవకరాలు రాకుండా పిల్లలు ఇస్తాం. ఐదు నెలలు వాడుకోండి.
Okay sir.
Okay, all the best, God bless you.
Thank you sir.
శీఘ్రమే సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. ఇద్దరు సాలుగా. ఓకే.